హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి సంక్రాంతి స్పెషల్ సకినాలు. సకినాలు కరకరలాడుతూ క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. సంక్రాంతికి ఎక్కువగా చేసే పిండి వంటలలో ఈ సకినాలు ఒకటి. ఆంధ్ర తెలంగాణలో చాలా ఫేమస్ కూడా. ఇవి చేయడం చాలా కష్టం అనుకుంటారు, కానీ నేను చెప్పే విధంగా చేయండి, పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన సింపుల్ రెసిపీ ఇది. సింపుల్గా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూడండి. ఇక్కడ నేను దొడ్డు బియ్యం వాడుతున్నాను. బియ్యం ఎంత పాతవి అయితే అంత మంచిగా వస్తాయి. ఇక్కడ నేను 1.5 కిలో బియ్యం తీసుకున్నాను. బియ్యంని ఒక దాంట్లో వేసుకొని 3-4 సార్లు నీట్గా కడగాలి. మళ్ళీ నీళ్లు పోసుకొని 10 నుండి 12 గంటలు మంచిగా నాననివ్వాలి. బియ్యం ఎంత మంచిగా నానితే సకినాలు అంత మంచిగా వస్తాయి. చూడండి, 12 గంటల తర్వాత బియ్యం బాగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉండే ఎక్స్ట్రా నీళ్ళని తీసేసి ఒక జల్లెడలో బియ్యం వేసుకోవాలి. జల్లెడలో వేసుకోవడం వల్ల అందులో ఉండే ఎక్స్ట్రా నీళ్ళన్నీ పోతాయి. ఇప్పుడు ఈ బియ్యంని ఒక కాటన్ క్లాత్ పైన వేసి బియ్యంని మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక 15 నుండి 20 నిమిషాలు ఆరనిస్తే చాలు. వీటికి పెద్దగా టైం కూడా పట్టదు, తొందరగానే ఆరిపోతాయి. ఒక 20 నిమిషాల తర్వాత చూడండి, చేతికి తడి తగలట్లేదు. ఇలా ఉంటే బియ్యం ఆరినట్టే. ఇప్పుడు కొన్ని కొన్ని బియ్యం తీసుకుంటూ ఇంట్లోని గ్రైండర్లో మెత్తడి పొడి పిండిలాగా చేసుకోవాలి. లేదా మీరు మిక్సీలో అయినా చేసుకోవచ్చు, లేదా మీరు బయట మిల్లులో అయినా పట్టించుకోవచ్చు. నేను ఇక్కడ ఇంట్లోనే గ్రైండర్లో చేసుకున్నాను కాబట్టి ఇలా జల్లించుకోవాలి. ఒకవేళ మీరు బయట మిల్లులో పట్టించుకున్నా కూడా జల్లించుకోవాలి. అందులో ఉండే చిన్న చిన్న బియ్యం గింజలు వస్తాయి. పిండి ఎంత మెత్తగా ఉంటే సకినాలు అంత బాగా వస్తాయి. అందుకే ఇలా జల్లించుకోవాలి. పావు కిలో బియ్యం గింజలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు 1.25 బియ్యం పిండి అయ్యింది. ముందుగా ఇందులో కావాల్సినవి కిలోంపావు నానబెట్టిన బియ్యం పిండి, ఉప్పు, 600 గ్రాముల ఓమ, 250 గ్రాముల నువ్వులు. పిండిని కలుపుకోవడానికి ఒక పెద్ద తాంబాలంలో వేసుకోవాలి. ఇందులో 60 గ్రాముల ఓమ, పావు కిలో నువ్వులు, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసి సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత పిండికి సరిపడా కొన్ని కొన్ని నీళ్ళను వేసుకుంటూ మెత్తగా బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా ఎక్కువసేపు మెత్తగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకోవాలి. చేతికి నీళ్ళ తడి చేసి పిండిని తీసుకొని సకినాలు వేసుకోవాలి. ఈ సకినాలు చాలా ఈజీగా వేసుకోవచ్చు, కానీ మీరు ఎప్పుడు సకినాలు చేసుకోకపోతే కొద్దిగా కష్టమవుతుంది. పిండిని చేతికి తీసుకుంటూ ఇలా వేళ్ళతో తిప్పుతూ రౌండ్గా వేసుకోవాలి. ఒక 3-4 సార్లు ట్రై చేస్తే కొద్ది కొద్దిగా సకినాలు వేయడం వస్తుంది. నిజం చెప్పాలంటే నాకు కూడా రాలేదు, మా అత్తయ్య వేస్తారు.
సకినాలు లావుగా కాకుండా ఇలా సన్నగా వేసుకోవాలి. లావుగా వేస్తే క్రిస్పీగా అవ్వదు, తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇలా సకినాలు రౌండ్గా వేయడం రాకపోయినా ఒక హోలున్న మురుకుల పావులో అయినా లేదా ఒక కవర్లో పిండిని వేసి కోన్ లాగా వేసి అయినా రౌండ్గా వేసుకోవచ్చు. అలా కూడా బాగానే వస్తాయి. ఇలా పిండిని మొత్తం సకినాలు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడవ్వాలి. నూనె వేడయ్యేలోపు ఈ సకినాలు కూడా ఆరిపోయాయి. చూడండి, ఇలా తీస్తే వచ్చేస్తున్నాయి. వీటికి పెద్దగా టైం కూడా పట్టదు, ఒక 10 నిమిషాల్లో ఆరిపోతాయి కూడా. చూడండి, ఇలా తీస్తే వస్తున్నాయంటే ఆరిపోయినట్టే. ఇలా ఒక ప్లేట్ నుండి ఇంకొక ప్లేట్లోకి నూనెలో పట్టే అన్ని సకినాలు తీసుకొని వేడివేడి నూనెలో ఇలా స్లోగా వేసుకోవాలి. వీటిని వేసుకున్నాక గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. రెండు సైడ్ల తిప్పుతూ సమానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినట్టు అంతగా తెలియదు. వీటి చుట్టూ వచ్చే నురగ అంతా తగ్గాక కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక నూనెలో నుండి తీసేసి వేరొక దాంట్లోకి వేసుకోవాలి. ఇలా మిగతా సకినాలు కూడా చేసుకోవాలి. అంతే అండి, చూసారు కదా, టేస్ట్ మాత్రం క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చాయి. మరి మీరు సంక్రాంతికి చేశారా? చెయ్యని వాళ్ళు ఇలా ట్రై చేస్తే కనుక కమెంట్ చేయండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. సంక్రాంతికి ఎక్కువగా చేసే పిండి వంటలలో ఈ సకినాలు ఒకటి. ఆంధ్ర తెలంగాణలో చాలా ఫేమస్ కూడా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.